ఇది ఫోటో అన్నా, ఇది డబ్బన్నా. అమ్మ మీద అభిమానంతో నేను ఫోటో పెట్టుకుంటే అందరూ పెట్టుకుని దీన్ని కమర్షియల్ చేశారన్నా. నాకు ఈ ఫోటోతో పని లేదన్నా. అమ్మ నా గుండెల్లోనే ఉంది, గుండెల్లోనే ఉంది. అది ఈ రోజు కలెక్షన్ అన్నా. నీకు ఎంత కావాలో తీసుకుని మిగతా తన చేత పంపించానా. నేను వస్తానన్నా. అమ్మా
తమ్ముడు
అన్నా.
తీసుకో. రేయ్ ఇచ్చారా? రేయ్, ఈయాల్టి సంధి మా అమ్మ ఫోటోని బాలు తప్ప ఇంకెవరన్నా పెట్టినరో నరుకుతా.
Please come please no please no please please. బాబాయ్, ఏంటి బాబాయ్ కొంచెం కూడా డీసెన్స్ లేకుండా?
A for Apple.
అవును యాపిల్.
దీనికేంట్రా ఇంత రియాక్షన్ ఇచ్చావు?
నువ్వేదో తప్పు తప్పుగా అనుకుంటే నేనేం చేయను?
తప్పు తప్పుగానా? అంటే తప్పండి తెలుసా నీకు?
తెలుసు, నేను చెప్పను.
ఏంటో యా
నేను చిన్న పిల్లోడిని గా.
బాగా ముదిరిపోయావు నువ్వు. ఇంటికి పోయి నీ సంగతి చెప్తా.
ఉండు బాబాయ్, వీళ్ళ ఆంటీ వచ్చేంత వరకు నేను తనకి కంపెనీ ఇవ్వాలి.
యా టైం రా. పేరేంటి?
పర్వాలేదు బాబాయ్గా చెప్పు. లిల్లీ.
బాగానే కంట్రోల్లో పెట్టానా? ఏదో సరిగ్గా చదువుతాడా?
ఓకే
ఇప్పుడెంత ముదిరిపోయింది, ఫ్యూచర్ ఏంటో.
బాబాయ్, నువ్వు నా గర్ల్ ఫ్రెండ్ గురించి బాగా ఎక్కువగా మాట్లాడుతున్నావు.
గర్ల్ ఫ్రెండా?
Yeah, I'm a girl, you know. And she's my friend, girl friend.
బాగుందిరా, ఏ కన్ఫ్యూజన్ లేకుండా చాలా క్లియర్గా ఉందన్నా.
ఏంటి ఇంత రియాక్షన్ ఇచ్చావు?
చిన్నప్పటి నుంచి భయపడినప్పుడల్లా నా రియాక్షన్ ఇంతేనండి.
ఆ రోజు, ఈ రోజు నువ్వు. Lily, let's go.
బాబాయ్ నిజంగానే భయపడ్డావా?
ఏంట్రా దాన్ని చూసి మనిషి అన్నోడు ఎవడైనా భయపడతాడు రా. Let's go.
ఏంటి మనోడు తెగ టెన్షన్ పడుతున్నాడు?
నేను కనుక్కోతాను. ఏంటి ఇందాక నుంచి తెగ టెన్షన్ పడిపోతున్నావు? ఫ్యామిలీ ప్రాబ్లమ్సా?
కాదు, ప్రొఫెషనల్ ప్రాబ్లం. మా ఎండి గారి సిస్టర్ ఇవాళ డిన్నర్కి వస్తా ఉన్నారు. లైవ్ మ్యూజిక్ ఏర్పాటు చేశాను. ఆ మ్యూజిక్ పార్టీ వాళ్ళు హ్యాండ్ ఇచ్చారు.
మా ఆమె తీసుకోవచ్చు కదా.
హ్యాండ్ అంటే ఈ హ్యాండ్ కాదు, music music.
Oh, music is fantastic, I know it aerial.
You know music?
Yeah.
You know saxophone?
Saxophone అంటే హా, gram phone, telephone, cell phone mix చేసి రాజస్థాన్ లో రంగరించి పాకిస్తాన్ లో ఫిక్స్ చేసి హిందుస్థాన్ లో ఇచ్చాననుకో, జస్ట్ ఐదు వేలు వద్దంతే.
Five thousand?
Yeah.
You mean five zero zero zero?
కావాలంటే పదివేలు వచ్చేలో రాసుకుని ఐదు వేలు కమిషన్ తీసుకోవా?
Commission?
అదే మా గిఫ్ట్ అనుకో.
నీకు మ్యూజిక్ బాగొచ్చా?
బాగా కాదు, చాలా బాగొచ్చు.
చాలా బాగా అక్కర్లేదు, ఒక మాదిరిగా వస్తే చాలు. ఇంకో టూ అవర్స్ లో ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలి.
వన్ అవర్ లో స్టార్ట్ చేస్తే నీకైనా ప్రాబ్లమా?
బోల్డ్ ప్రాబ్లం. ఎండి గారి సిస్టర్ అవడానికి టూ అవర్స్ పడుతుంది.
ఎరా, ఇది లైవ్ రికార్డింగ్ కదా?
అవును.
నేను అడిగేది మీరు ఇప్పుడు ఇక్కడ వాయిస్తున్నారా అని.
రే, అడగడానికి తను ఎవరు కనుక్కో.
ఈ హోటల్ ఎండిని.
ఇంత చిన్న వయసులో ఇంత పొట్టి స్కర్ట్ వేసుకుని ఇంత పెద్ద హోటల్ మీరు ఎండి అయ్యారంటే నిజంగా మీరు చాలా గ్రేట్ మేడం. కాలు పట్టుకోవాలి.
నమస్తే అండి.
చూడండి మేడం, గుడ్ ఫుడ్ తో పాటు గుడ్ మ్యూజిక్ కావాలి. This is good music but the person is different.
Yeah.
Sometimes the music is different, person is same. Same person may not do the same music, same music may not be done with the same person. Because person is not music, music is not person. So person always can't change the music, music can't change the person. So where is the point in talking about this person? Where is the point in asking about this music?
What?
Music.
What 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 ఏమైంది? ఎందుకు మ్యూజిక్ ఆపేశారు?
సమయానికి మీరే వచ్చారు, మీరే చెప్పండి సార్, గుడ్ ఫుడ్ తో పాటు గుడ్ మ్యూజిక్ కావాలి కదా?
కావాలి.
Then that is a good music but the person is different.
Yeah.
Sometimes the music is different, person is same. Same person may not do the same music, same music may not be done by the same person. Because music is not person, person is not music. Because always music is music and person is person. Because music can't change the person, person can't change music. So అర్థం కావట్లేదురా, మళ్ళీ మొదటి నుంచి వద్దాం.
వద్దు వద్దు బాబు, వద్దు.
Stop it! Get out!
Work out అవ్వట్లేదురా, నువ్వు కూర్చున్నావు మంచిగా.
రాకపోతే లోన్ సీడీ ఉంది, ఆన్ చేసుకో.
ఎరా, వర్కౌట్ అయిద్దా?
ఆ హోటల్లో పూలే కాదు కాళ్ళు కూడా ఎట్టొద్దన్నారు. ఇక్కడ ఏమవుద్దో ఏంటో.
దిగా. Good morning sir, I'm Balu Balaraj, florist.
ఏమా కూర్చోండమ్మా.
నేను బుజ్జి హెల్పిస్ట్.
అయిపోయి కూర్చో.
I'm Pochaiah, general manager.
Wow, very sweet name sir.
ఏమి స్వీట్ అమ్మా? నా పొద్దు స్వీటు వినడానికి ఏమన్నా బాగుందమ్మా? మా తాత ఈ పేరు పెట్టిపోయాడు, లేకపోతే నేనే వాడిని చంపేసి ఉండేవాడి. ఏంటమ్మా, ఏ పని మీద వచ్చారు?
సార్, మేము సిటీలో చాలా ఫేమస్ బొకే ఇస్తున్నాం సార్.
ఫ్లోరిస్ట్.
ఆ ఫ్లోరిస్ట్ సార్. సార్, మేము రకరకాల ప్రదేశాల నుంచి ఫ్లవర్స్ ఇంపోర్ట్ చేసుకుంటాం సార్. ఆఫ్రికా నుంచి ఆంథూరియంస్ ఇంపోర్ట్ చేసుకుంటాం సార్. న్యూజిలాండ్ నుంచి బ్లూ బెల్ ఇంపోర్ట్ చేసుకుంటాం సార్. హాలండ్ నుంచి తులిప్స్ ఇంపోర్ట్ చేసుకుంటాం సార్. సార్, మీ రెస్టారెంట్ లో పెట్టుకోవడానికి రోసెస్, లాబీలో పెట్టుకోవడానికి లిల్లీస్, రూమ్ లో పెట్టుకోవడానికి మళ్ళీ సప్లై చేస్తాం సార్. సార్, ఒక్క అవకాశం ఇవ్వండి సార్, ప్లీజ్.
మొత్తం మీ హోటల్ లుక్ అంతా మార్చేస్తాం సార్, మీకు ప్రమోషన్ వచ్చేది.
కూర్చోండమ్మా, కాఫీ తాగుతూ మాట్లాడుతున్నాం. ఏయ్, మూడు కాఫీ, మూడు కాఫీ.
అయిపోయారా? పాపం చాలా మంచి మనిషి. ఎవరో చెవులో పువ్వు పెట్టారట, జీఎం గా ఉండేవాడు, వెయిట్ తగ్గి వెయిట్ అయ్యాడు. నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళమ్మా. మనం వర్కౌట్ చేద్దామమ్మా. ఏమా ఏమా నిన్నేనమ్మా, మనం వర్కౌట్ చేద్దామమ్మా. మీ ఫోన్ నెంబర్ ఇచ్చారండి, నేను ఫోన్ చేస్తా. ఏమా సరేనమ్మా? ఏమా
Sir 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 sir
ఏంటి సార్ మహారాజులో ఉండేవాళ్ళు మిమ్మల్ని ఇలా చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది సార్.
ఊరుకో, మనం ఏం చేస్తాం? ఏంటి సార్ ఇది?
జరిగిందని చాలా బాధపడుతున్నాం సార్. కావాలంటే ఇంకా ఇంకా బాధపడతాం.
ఏం బాధపడక్కర్లేదు మీరు. సార్ ప్లీజ్ సార్, ఈ హోటల్ వాళ్ళతో మా గురించి చెప్పి మా జీవితాన్ని నాశనం చేయకండి సార్. కావాలంటే five percent commission.
Gift నాకు ఏమి
And not get into trouble with your teachers.
Good morning sir. మీరు అమెరికన్ కాన్సులేట్ లో పనిచేసే పార్థసారథి గారు కదా?
అవునమ్మా, నువ్వు?
నేను ప్రకాష్ సిస్టర్ని, గుర్తొచ్చానా?
యా యా I remember. నీకేదో వీసా ప్రాబ్లం ఉంది కదా?
అవును సార్, సిక్స్ మంత్స్ నుంచి ట్రై చేస్తున్నాను. ఫర్దర్ స్టడీస్ కోసం యుఎస్ వెళ్ళాలని అప్లై చేశాను. ఇప్పటికీ టూ టైమ్స్ రిజెక్ట్ చేశారు సార్. మీరే ఎలాగైనా హెల్ప్ చేయాలి.
You don't worry, నేను మా వీసా ఆఫీసర్ తో మాట్లాడి రెండు గంటల్లో ఫోన్ చేస్తాను.
Thank you sir, చాలా thanks.
అను చూద్దాం.